Hi madam, Sri Lakshmi Sarees నుంచి మాట్లాడుతున్నా. మన వీడియో చూసే వాళ్ళందరికీ చాలా thanks madam. మన వీడియో ఇంకొంచెం ముందుకు పంపించమని అడుగుతున్నాము. ఇవాళ మెటీరియల్ పెడుతున్నాం. ఎంత కానుంచి రెండు యాభై కానుంచి నూట యాభై రూపాయల దాకా పెడుతున్నాము. మూడు రకాలు ఉన్నాయి మెటీరియల్ వచ్చే వాళ్ళకి. మూడు రకాల మెటీరియల్ చూడండి, చాలా మంచి ఐటమ్, కలర్స్ కూడా బాగున్నాయి, డిజైన్స్ బాగుంది. ఇప్పుడు పెట్టే మెటీరియల్ రెండు యాభై, దానిలో కట్ వర్క్ వచ్చిందండి, సూపర్గా ఉంది. లాంగ్ ఫ్రాక్ అయినా లంగావోణికైనా ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. నెట్ సూపర్గా ఉంది. నెట్ ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా కూడా ఉండిద్ది. కింద కట్ వర్క్ ఉంది చూసారా, బార్డర్ వచ్చే వాళ్ళకి. ఈ కలర్ వచ్చే వాళ్ళకి పింక్ కలర్. అలాగే మన షాప్ నెంబర్ వచ్చే వాళ్ళకి శ్రీ లక్ష్మీ శారీస్ గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి. షాప్ నెంబర్ వచ్చే వాళ్ళకి ఇరవై రెండో నెంబర్ షాప్ అండి, వైష్ణవి కాంప్లెక్స్. మీరు షాప్కి వచ్చి తీసుకుంటానన్నా తీసుకోవచ్చు, లేదు మీకు ఆన్లైన్లో పంపించమన్నా పంపిస్తాం మేడం. కొరియర్ మనకి ఎక్కడికైనా పంపిస్తాము. మన షాప్ నెంబరు పెడతాము చూడండి. అలాగే మన లైవ్ చూసే వాళ్ళందరూ కంపల్సరీగా మీ ఫ్రెండ్స్కి మీ చుట్టాలకి అందరికి పంపించండి. మన వీడియో చూసే వాళ్ళకి అందరికీ మన చుట్టాలకి మీ ఫ్రెండ్స్కి అలా పంపించండి మేడం కంపల్సరీగా. ఇప్పుడు అచ్చం లంగావోనికి లాంగ్ ఫ్రాక్కి నెట్ ఐటమ్ చూపిస్తున్నా అతి తక్కువ బడ్జెట్లో. ఇదే ఐటమ్ బయట వచ్చేళ్ళకి మూడు వందల యాభై రూపాయలు అమ్మే ఐటమ్ మీకు నేను రెండు వందల యాభై రూపాయలు పెట్టాను. చాలా బంపర్ ఆఫర్ అండి ఇది. రంజాన్ దాకే ఉంది ఆఫర్, మటుకి మిస్ చేసుకోవద్దు. అంత తక్కువ బడ్జెట్లో పెట్టాను, సూపర్గా ఉంది. హాఫ్ శారీకి అయితే కట్ వర్క్ వచ్చి చూసారా ఎంత బాగుందో, పింక్ కలర్కి ఎక్సలెంట్గా ఉందండి. చాలా అంటే చాలా ఉన్నాయండి, సూపర్గా ఉంది. వీటిలో మటుకి మూడు కలర్స్ ఉంది మేడం, మూడు కలర్స్ చూపిస్తాను. ఇది మెయిన్ పింక్, సూపర్గా ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అతి తక్కువ బడ్జెట్లో పెట్టాను, రెండు యాభై మీటర్ వచ్చేళ్ళకి. మీకు ఒక్క మీటర్ కావాలన్నా ఇస్తాను, అక్కడ నుంచి ఎన్ని మీటర్లు కావాలన్నా ఇస్తాను మేడం. మీరు ఫోటోలు తీసి పంపించండి. ఇది బడ్జెట్లో పెట్టాం మేడం. మీటర్ వచ్చేళ్ళకి ఇది మెటీరియల్ రెండు వందల యాభై రూపాయలు. అది ఈ ఉగాది ఉగాదికి ఒకటి, మళ్ళీ ఏమో రంజాన్ పండగకి, రెండు పండుగల దాకా ఆఫర్ ఉంది. మళ్ళీ ఆఫర్ మిస్ చేసుకోవద్దు. ఆఫర్ అయిపోయినాక మామూలు రేటు మూడు వందల యాభై రూపాయలు అమ్మే ఐటమ్ మళ్ళీ అదే రేట్కి వచ్చేసింది. దానిలో రాయి బ్లూ చూసారు ఎంత బాగుందో, కట్ వర్క్ వచ్చి సూపర్గా ఉందండి. లాంగ్ ఫ్రాక్ అయినా హాఫ్ శారీకైనా ఎలా అయినా తీసుకోవచ్చు, చిన్నపిల్లలకైనా లంగా జాకెట్కైనా తీసుకోవచ్చు అండి. సూపర్గా ఉండిద్దండి. శారీకైనా వాడుకోవచ్చు అండి.
అసలుకి అయితే ఎన్ని కలర్స్ వచ్చినాయో, ఇంకా అయినా లాస్ట్కి మూడు కలర్సే ఉన్నాయండి. మళ్ళీ మళ్ళీ తెప్పించినా కానీ అయిపోతున్నాయి. శారీకి అయితే చాలా మంది తీసుకుంటున్నారు, అంత మంచి కలెక్షన్ సూపర్గా ఉంది కలెక్షన్ వచ్చేళ్ళకే. ఇంకో రకం చూపిస్తానండి, సేమ్. ఇది చూసారా, చిన్న బార్డర్ వచ్చి చిన్న కట్ వర్క్ లాగా ఇచ్చాడు. ఇది రెడ్ కలర్ సూపర్ గా ఉందండి. ఈ కలర్ వచ్చే వాళ్ళకి ఎక్సలెంట్ గా ఉందండి. మెరూన్ కలర్ కట్ వర్క్ చిన్న బార్డర్ వచ్చింది, సూపర్ గా ఉందండి, ఎక్సలెంట్ గా ఉంది. ఇది కూడా మీటర్ వచ్చే వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు పడుతుందండి, మిస్ చేసుకోవద్దు. అతి తక్కువ బడ్జెట్ లో సాఫ్ట్ నెట్ చూసారు ఎంత బాగుందో నెట్ వచ్చేళ్ళకి చక్కగా బుటీస్ వచ్చి చాలా అంటే చాలా బాగుంది మేడం, మిస్ చేసుకోవద్దు. ఇంత తక్కువ బడ్జెట్ లో ఈ ఐటమ్ అయితే రాదు. అలాగే మన లై మన వీడియో చూసే వాళ్ళందరూ కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా పంపించండి. కామెంట్ లో కంపల్సరీగా కామెంట్స్ పెట్టండి మేడం. లాస్ట్ నుంచి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఐటమ్ మిస్ అవ్వకూడదు. మంచి ఐటమ్, కలర్స్ గా చాలా బాగుంది ఐటమ్ వచ్చేళ్ళకి సూపర్ గా ఉంది. బచ్చల పండు కలర్ చూసారా ఎంత బాగున్నాయి వీటిలో ఈ మూడు కలర్స్. రెండు రెండు రకాల కట్ వర్క్ పెట్టి మేడం, ఒకటి పెద్ద బార్డర్ వచ్చింది, ఒకటి చిన్న బార్డర్ వచ్చింది. చక్కగా ఇదైతే శారీ కూడా సూపర్ గా ఉండిద్ది మేడం, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకటి బచ్చల పండు కలర్, ఒకటి పింక్ కలర్, పింక్ కాదు కనకాంబరం కలర్లోనే ఏదో కలర్, ఏం కలర్ ఇది, కనకాంబరం కలర్, ఒకటి రెడ్ కలర్ సూపర్ గా ఉంది. దీనిలో వచ్చాక ఒకటి పింక్, ఒకటి రాయ్ బ్లూ, ఒకటి కనకాంబరం కలర్, అలా మూడు కలర్స్ ఉన్నాయండి కనకాంబరం కలర్లు. కానీ కట్ వర్క్ వచ్చినాయి. ఇవి వచ్చినాయి ఇప్పుడు పెట్టిన కట్ వర్క్ వచ్చి శ్రీ లక్ష్మీ శారీస్ గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి. మన షాప్ నెంబర్ వచ్చేకరా రెండో నెంబర్ షాపు, గుర్తుపెట్టుకోండి. మన వీడియో చూసే వాళ్ళకి అందరికీ వెరీ వెరీ thanks madam. అలాగే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఐటమ్ మిస్ అవుతారని మరీ మరీ చెప్తున్నాను. మన మన ఫ్రెండ్స్కి కానీ మన చుట్టాలకు కానీ పంపించండి. అలాగే కామెంట్ లిస్ట్లో కామెంట్స్ పెట్టండి కంపల్సరీగా. ఇదిగోండి ఒక్కోటి ఫోటో తీసి వీడియో కాల్లో చూపిమన్నా చూపిస్తాం మేడం.
చెప్తే ఇప్పుడే మనకు వీడియో కాల్లో చూపిమన్నా చూపిస్తాం, ఫోటోలు పెట్టమన్నా పెడతాం మేడం. ఇది రేట్ వచ్చేళ్ళకి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఇంకోటి ఐటెంలోకి వెళ్ళిపోదాం మనం. ఆపేవా? ఆపేసి ఆపేసి ఆమె ఇది కూడా తిరగేసిందండి, నాకు కానట్లేదు అంటే. హాయ్ మేడం, ఇందాక రెండు వందల యాభై రూపాయలు చూపించాక ఇప్పుడు మనం పెట్టిన ఐటమ్ రెండు వందల రూపాయలు. మళ్ళీ ఇంకొక ఐటమ్ చూస్తున్నాను. ఈ తీగలు తీగలు డిజైన్ చూసారా, పీచ్ కలర్ ఇది వచ్చేళ్ళకి ఎక్సలెంట్ గా ఉందండి. మీటర్ వచ్చేళ్ళకి ఇది వచ్చేళ్ళకి రెండు వందల రూపాయలు, మీటర్ వచ్చేళ్ళకి రెండు వందల రూపాయలు పడుతుంది మేడం. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. కలర్స్ మటుకి నాలుగు కలర్స్ ఉన్నాయి. త్వరగా అయితే బుక్ చేసుకోండి. మీకు వన్ మీటర్ కాడ నుంచి ఎన్ని మీటర్లు కావాలన్నా ఇస్తాను. ఇదైనా మీకు లాంగ్ ఫ్రాక్కైనా శారీస్కైనా లేదంటే మనకి హాఫ్ శారీకైనా ఎలా అయినా తీసుకోవచ్చండి. సూపర్గా ఉంది మెటీరియల్ వచ్చేళ్ళకి ఎక్సలెంట్గా ఉంది. మీటర్ రెండు వందలు అంటే చక్కగా తీసుకోవచ్చండి. అసలు పైన కూడా డిజైన్ ఇచ్చాడు చూసారా, ఎంత బాగుంది డిజైన్ వచ్చేళ్ళకి ఎక్సలెంట్గా ఉందండి. పీచ్ కలర్ ఇది వచ్చేళ్ళకి అసలు ఆ బార్డర్ చూసారా ఎక్సలెంట్గా ఉందండి. దీనిలో మూడు కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. అలాగే మన షాప్ నెంబర్ వచ్చేసరికి శ్రీ లక్ష్మీ శారీస్, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి, మంగళగిరి రోడ్డు అండి. బెస్ట్ ప్రైస్ ఎదురుగుండిద్ది.
లేదండి, మా అబ్బాయి తీసుకెళ్దాం అంటే రెండు తీసుకెళ్తున్నా, ఫోటోలు పెట్టుకుందాం. మా అబ్బాయి తీసుకెళ్దాం అంటే రెండు ఫోటోలు పెట్టుకుందాం అని తీసుకెళ్తున్నా.
సూపర్గా ఉందండి ఐటమ్ వచ్చేళ్ళకి ఎక్సలెంట్గా ఉందండి. ఇది వచ్చేళ్ళకి బేబీ పింక్, ఇది వచ్చేళ్ళకి గ్రీన్, లక్స్ గ్రీన్, ఇది వచ్చేళ్ళకి స్కై బ్లూ.
చూసారా, ఇప్పుడు పెట్టిన ఐటమ్ మీటర్ వచ్చేలక రెండు వందల రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. మన షాప్ నెంబర్ వచ్చేలక ఇరవై రెండు నెంబర్ షాపు, శ్రీ లక్ష్మీ శారీస్, గుంటూరు, వైష్ణవి కాంప్లెక్స్ అండి, మంగళగిరి రోడ్డు. చూసారా ఐటమ్, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఫోటో తీసి త్వరగా అయితే బుక్ చేసుకోండి. త్వరగా అయితే అయిపోతున్నాయి ఐటమ్ వచ్చే వాళ్ళకే. మన వీడియో చాలా మంది చూసి చాలా ఆదరిస్తున్నారు. వెరీ వెరీ thanks madam మన వీడియో చూసే వాళ్ళకి అందరికీ. కలర్స్ మళ్ళీ ఒకసారి చూపించు. స్కై బ్లూ, పింక్, ఇది వచ్చేళ్ళకి బేబీ బేబీ పింక్, ఇది వచ్చేళ్ళకి రామా గ్రీన్, పీచ్ కలర్. ఇప్పుడు పెట్టిన ఐటమ్ అంతా ఏదైనా సరే మీటర్ రెండు వందల రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది.
వీడియో తీస్తున్నారా?
అన్న మరి నువ్వు ఫోన్ ఇవ్వట్లేదు అందుకని వీడియో అనేది ఇద్దామని.
అటు
నెట్ నెట్లో ముత్యాల వర్క్ తీసుకొచ్చాను మేడం. మీటర్ వచ్చేలాగా నూట యాభై రూపాయలు, అస్సలు మిస్ చేసుకోవద్దు. ముత్యాల వర్క్లో ఎక్కడెక్కడ ఇక్కడ చెమికి వర్క్ లాగా ఇచ్చాడు చూసారా, చెమిసి చెమికి ఇచ్చాడు. అసలు ఆఫర్ మడికి రంజాన్ దాకే ఉంది మేడం. అసలు ఎవరు ఆఫర్ చేసుకుంటారో వాళ్ళే బెస్ట్. మీటర్ వచ్చేలాగా నూట యాభై రూపాయలు పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. గ్రీన్ కలర్ చాలా అంటే చాలా బాగుంది. ఒకటి గమనించండి, కిందకు వచ్చే వాళ్ళకి ఎక్కువ ముత్యాలు లాగా ఇచ్చాడు, పైన అక్కడక్కడ ఇచ్చాడు. సూపర్ గా ఉండిద్దండి. మీటర్ వచ్చేళ్ళకి నూట యాభై రూపాయలు. మనం లాంగ్ ఫ్రాక్ అయినా హాఫ్ శారీకి అయినా చక్కగా తీసుకోవచ్చు. సూపర్ గా ఉండిద్దండి. మెటీరియల్ వచ్చి వాళ్ళకి ఎక్సలెంట్ గా ఉందండి. తక్కువ కలర్స్ ఉన్నాయి. అసలుకి రాణి కలర్ చూసారు ఎంత బాగుందో, సూపర్ గా ఉందండి ఈ కలర్ అయితే. అబ్బా ఎక్సలెంట్ గా ఉంది. ఎలా పడుతుంది ఈ కలర్? భలే ఉందండి కలర్ వచ్చేళ్ళకి సూపర్ గా ఉంది. మీరు చేసుకోవద్దండి. మీటర్ వచ్చేళ్ళకి నూట యాభై రూపాయలు, షిప్పింగ్ వాటికి ఎక్స్ట్రా పడుతుంది. ఇది వచ్చేళ్ళకి పిస్తా కలరు, ఇది వచ్చేళ్ళకి బచ్చల పండు కలరు. అదేం కలర్? ఇది రాణి కలర్.
ఇది టమోటా పింక్.
ఇది వచ్చేళ్ళకి రాణి కలర్. అసలు ఎక్సలెంట్ గా ఉందండి, సూపర్ గా ఉంది.
ఇది ఐటమ్ వచ్చే వాళ్ళకి మీటర్ వచ్చే వాళ్ళకి నూట యాభై రూపాయలు షిప్పింగ్ పడుతుంది మేడం. ఈ మెటీరియల్ వరకు ఇంతవరకు మన ఇప్పటి వరకు మన వీడియో చూసే వాళ్ళకి అందరికి వెరీ వెరీ thanks madam. కంపల్సరిగా మీ ఫ్రెండ్స్కి మీ చుట్టాలకి అలా పంపించండి. మన వీడియో ఇంకొంచెం ముందుకు పంపించండి. కామెంట్స్లో కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలా పంపించండి మేడం. అలాగే లాస్ట్ నుంచి ఫస్ట్ దాకా చూడండి. లాస్ట్ నుంచి ఫస్ట్ దాకా ఎందుకు చూడమంటున్నానంటే మంచి ఐటమ్ మిస్ అయిపోతారని చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను మేడం. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళకి అందరికి thanks. మళ్ళీ ఒకసారి కలర్ చూపిస్తున్నాను. పింక్ కలరు, బచ్చల పండు కలరు, పిస్తా కలరు, టమాటా రెడ్. అలాగే మన షాప్ నెంబర్ వచ్చేళ్ళకి శ్రీ లక్ష్మీ శారీస్ గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి, మంగళగిరి రోడ్డు. షాప్ నెంబర్ వచ్చేళ్ళకి ఇరవై రెండో నెంబర్ షాపు. ఇప్పుడు పెట్టిన ఐటము రెండు వందల యాభై రూపాయలు ఒక ఐటెం పెట్టాను, రెండు వందల రూపాయలది ఒక ఐటెం పెట్టాను, నూట యాభై రూపాయలది ఒక ఐటెం పెట్టాను. మీకు వేటిలో కావాలంటే వాటిలో ఫోటోలు తీసి పంపించినా ఓకే అండి, లేదంటే వీడియో కాల్లో చూపిమన్నా మేము చూపిస్తాము. కంపల్సరీగా మన వీడియో ఇంకొంచెం ముందు పంపించమని అడుగుతున్నాను. Thanks madam. మళ్ళీ రేపు కలుద్దాం.